Teenmar Review ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే సంపూర్ణేష్ బాబు గారిది సోదర మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే వచ్చేసి దానికి సంబంధించిన రివ్యూ రియాక్షన్ తీసుకొస్తాం. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఇక్కడ పోయి సోదర అంటే పోయి మనకు అంతా తెలిసిందే పోయి సంపూర్ణేష్ బాబు గారిది అండ్ సంజోష్ది వీళ్ళిద్దరి కాంబినేషన్ బాగా అనిపించింది. నాకైతే జర బాగానే అనిపించింది. ప్రతి దాంట్లో అన్నదమ్ములు ఏమంటారు బాగానే ఉండే, కానీ వెంటనే వీళ్ళిద్దరు అన్నదమ్ములు కొట్లాటలు చూపిస్తారు. ఎక్కడ అంటే మనకి ఇద్దరు ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నట్టు ఒక సీన్ అయితే కనిపిస్తుంది పోయి. అంటే మిస్అండర్స్టాండింగ్ ఉంటుంది కదా, అంటే ఒకరు అనుకుంటే ఇంకొకరు అన్నట్టు మిస్అండర్స్టాండింగ్ వల్ల గొడవలు రేజ్ అవుతాయి అన్నట్టు ఇక్కడ చూపించేస్తారు. దాని తర్వాత వీళ్ళు పెళ్ళి చేసుకుర్రా ఏమైందనే దాని మీద స్టోరీ అనమాట. ఆ అమ్మాయి వల్ల వీరి అన్నదమ్ములు ఎట్లా ఎట్లా గొడవ పడ్డారు ఏందనే దాని మీద మనకి కాన్సెప్ట్ అయితే నడుస్తుంది. అక్కడక్కడ కొన్ని సీన్స్ బాగున్నాయి, కొంచెం విలేజ్ లైఫ్ విలేజ్ వైఫ్ మంచి మంచి కమెడియన్ యాక్టర్స్ ఉన్నారు, పోయి టైమింగ్ ఉంది. దీంట్లో మన గెటప్ సీను గారిది అయితే పోయి మంచి రోలే అనుకోవచ్చు, డిఫరెంట్గా అనిపించింది నాకు గెటప్ సీను గారిది. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం నాకైతే జర మంచిగా అనిపించింది. కొంచెం family bondings, emotions, village life ఎలా ఉంటుంది, ఆ లవ్ మీద ఎమోషన్స్ మీద అన్నట్టయితే బాగా నీట్గా చూపించారు అనుకోవచ్చు. క్లోజ్ టు లైఫ్ లాంటి విజువల్ ఉంది. ఎండింగ్లా కామెడీ అనుకున్నా కానీ అన్న దగ్గరికి వస్తే తమ్ముడు, తమ్ముడు దగ్గరికి వస్తే అన్న ఎట్లయితే ఒకరికొకరు సపోర్ట్ చేస్తారో అట్లా బాగానే ఉందన్నమాట. అండ్ లాస్ట్లో చూసుకుంటే టైటిల్ పడ్డాక కూడా మన వెన్నెల గెటప్ సీను గారిది అయితే మాత్రం సూపర్ డైలాగ్ కామెడీ వచ్చేస్తుంది. అండ్ ఈ మూవీ చూసుకుంటే మాత్రమే ట్వంటీ ఫిఫ్త్ ఏప్రిల్ రోజున థియేటర్స్లోకి వస్తుంది ఈ వీకే. సో ఈ మూవీకి సంబంధించిన పబ్లిక్ టాక్ ట్రైలర్ అయితే తీసుకొస్తాను, దానికోసం అయితే వెయిట్ చేయండి. నాకైతే పోయి చుప్పగా అనిపించింది. సంపూర్ణేష్ బాబు గారిది కొంచెం లాజిక్ లేకుండా కామెడీ కామెడీ పరంగా తీసుకొస్తాను. ఈసారి మాత్రం కొంచెం లాజిక్ ఉండేటట్టు అయితే కనిపిస్తుంది. చూద్దాం ఎలా ఉంటుందో మూవీ అయితే. నేనైతే ఎక్స్పెక్ట్ అయితే చేస్తాను మూవీ మంచిగా ఉంటుందని. అండ్ ఇవిడకైతే ఇంత నెక్స్ట్ వీడియోలా కలుసుకుందాం.